ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరొక సమయంలో మరి మీకందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. మంగళవార్త జపములో రెండో ధ్యానాంశములో దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ. లూకా శుభవార్త 1వ అధ్యాయము మరి పరిశుద్ధ వచనాలు 28లో దేవదూత లోపలకు వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాల, నీకు శుభము, ఏలినవారు నీతో ఉన్నారు అనెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, సర్వేశ్వరుడు వారి వారి అంతస్తుకు తగినట్లుగా అందరికీ జ్ఞానవరములను వసగుచున్నాడు. కానీ పరిశుద్ధ మరియమ్మ లోక రక్షణమునకు సర్వేశ్వరుని యొక్క ప్రణాళికకు సహకరించుచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఆమెను తగిన విధముగా గౌరవ ప్రసాదములతో దేవుడు నింపియున్నాడు. దేవదూత లోపలకు వచ్చి, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఆ మాటలకు మరియ తల్లి కలత చెంది ఈ శుభవచనము ఏమిటో ఆలోచిస్తూ ఉండగా, ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆత్మ ఆలోచన చేద్దాం. రక్షకుడు అయిన తన అద్వితీయ కుమారునికి తల్లిగా ఉండే మహాభాగ్యాన్ని దేవుడు మరియ తల్లిని ఎన్నుకున్నాడు. ఇది దేవుని అనుగ్రహానికి గొప్ప సూచన. మరియ తల్లి నిష్కలంకంగా జన్మ పాపము సోకని పవిత్రమూర్తి. అందుకే దేవుడు ముందుగానే ఏర్పరుచుకున్నాడు. ఒక మంచి పనికి మార్గాన్ని ఎన్నుకోవడము దేవుని యొక్క నైజమండి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే మరియ తల్లి ఒక సంధ్యా సమయములో తన గదిలో ధర్మశాస్త్రాన్ని పఠించి స్మరించుకున్న సమయములో గాబ్రియేలు దూత దర్శనమై వినయ విధేయతలతో భక్తి శ్రద్ధలతో తల్లికి వందన వచనములు పలికి, నీవు అనుగ్రహ పరిపూర్ణురాలవు, ప్రభువు నీతో ఉన్నారు, పవిత్రాత్మ వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. ఆమె ధర్మశాస్త్రాన్ని ధ్యానించడము, స్మరించడము ఆమె ఒక ధన్యురాలుగా నిలిచిపోయిందండి. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము పరిశుద్ధ వచనాలు మరి 2లో చూసినట్లయితే, ప్రభు ధర్మశాస్త్రమును ఆనందముతో పారాయణము చేయుచు రేయింబవళ్ళు దానిని ధ్యానించువాడు ధన్యుడు. నా ప్రియ దేవుని బిడలారా, అందుకే మరియ తల్లి భూలోకములో ఒక ధన్యురాలుగా మరి నిలిచిపోయిందండి. ఎవరకు లేనటువంటి ధన్యత. ఈ భూలోకములో అనేక మంది రాజులు పుట్టినటువంటి స్త్రీలు ఉన్నారు. అనేక మంది రాజ్యాలు మరి పరిపాలించే మహారాణులు ఉన్నారు, మహా డబ్బున్నవారు ఉన్నారు, అనేక మంది మరి ధనవంతులు ఉన్నారు. అటువంటి కుటుంబాలలో స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. కానీ ఎవరికి లేనటువంటి ధన్యత ఒక మరియ తల్లికే మరి మరి దక్కించుకుందంటే దేవుని యొక్క ఏర్పాటు. నా ప్రియ దేవుని యొక్క బిడలారా, అందుకే మరియ తల్లి లూకా శుభవార్తలో 1వ అధ్యాయము మరి పరిశుద్ధ వచనాలు 26 నుండి మరి 38 వరకు ఆత్మ ఆలోచన చేసినట్లయితే, నేను ప్రభుని దాసురాలను, నీ మాట చొప్పున నాకు మరి జరుగునుగాక అని మరి ప్రభువుకు మరి తల వంచి విధేయతతో దేవునికి మరి పునరంకితము మరి చేసుకున్నది. ఆ క్షణమే క్రీస్తు శకానికి శుభారంభమైనదండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆది నుండి విర్రవీగే సైతానుకు విరుగుడు మందు వేశాడు దేవాతి దేవుడు. ప్రభువు నిజమైన దేవుడుగా, నిజమైన నరుడుగా, దైవరాజ్యము అయిన ప్రభువు నవమాసాలలో తొలి క్షణమే మరియ తల్లి పరిశుద్ధ గర్భములో అంకురించాడు. ఆ క్షణమే దేవుని తల్లిగా మారింది. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి నీవు నేను మరి తల్లి యొక్క ప్రతి కుటుంబము కూడా మరి తల్లి యొక్క సహాయ ప్రార్థనలో, తల్లి యొక్క మరి జపమాలు ప్రతి కుటుంబములో ధ్యానించుకుంటూ తల్లి యొక్క దీవెనలతో వర్ధిల్లునుగాక, తల్లి యొక్క ఆశీస్సులతో వర్ధిల్లునుగాక, తల్లి యొక్క సహాయ ప్రార్థన ప్రతి కుటుంబానికి ఉండునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.